నమస్తే, welcome to today eighteen news. ప్రముఖ వ్యాపారి సామాజికవేత్త ఎం శ్రీనివాస్ కుమార్ మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాలలు బాధ్యతాయుతంగా మెలుగుతూ తల్లిదండ్రులకు సహకరించాలని, అధిక ఫీజులు వసూలు చేస్తూ యూనిఫామ్లు, బెల్ట్లు తదితర వస్తువుల పేరున ఎలాంటి దోపిడీ చేయరాదని, ఒకవేళ అలాంటి చర్యలకు పాల్పడినచో పాఠశాల యజమానులపై చట్టరీత్యా చర్యలు తీసుకోవచ్చునని తెలియజేశారు.
నా పేరు శ్రీనివాస్, ప్రముఖ వ్యాపారి, సామాజికవేత్త. మరీ ముఖ్యంగా ఈ విద్యా సంవత్సరం పాఠశాలలు ప్రారంభమైనాయి కావున వాటికి గాను ప్రైవేటు యాజమాన్యము విద్యార్థుల యొక్క తల్లిదండ్రులను ఒత్తిడికి లోను చేస్తున్నారు. కొత్తగానే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎలాంటి బట్టలు, డ్రెస్సులు, యూనిఫామ్స్ కానీ, షూజు, బెల్ట్ ఎలాంటి లాభాపేక్ష కలిగినటువంటి వ్యాపారం విద్యార్థుల తల్లిదండ్రుల ద్వారా చేయకూడదని ప్రభుత్వం కూడా జీవో ఇవ్వడం జరిగింది. అయినను కొన్ని విద్యా సంస్థలు నేటికి కార్పొరేట్ సంస్థలు లాభాపేక్షణ కోసం తల్లిదండ్రులు, పిల్లల తల్లిదండ్రుల మీద ఒత్తిడి తీసుకొస్తూ వారిని ఖచ్చితంగా మా దగ్గరే చెల్లించి పలానా షాపులో పలానా బట్టలు తీసుకోవాలండి, అది మా స్కూల్ యొక్క యూనిఫామ్ పలానా దగ్గరే దొరుకుతుంది, మీరు ఖచ్చితంగా ఇంత అమౌంట్ పే చేసి అక్కడే తీసుకోవాలని వాళ్ళు సూచించడం జరుగుతుంది. తద్వారా తల్లిదండ్రుల మీద కొంత ఒత్తిడి జరుగుతుంది. అదే స్కూల్ యూనిఫాము మరో బట్టల షాప్లో తీసుకున్నప్పుడు దాని యొక్క మార్కెట్లో వ్యత్యాసము, తేడా కనిపిస్తుంది. ఇక్కడ అందులో నుంచి ఈ కళా పాఠశాలలకు కొంత కమిషన్ రూపంలో వెళ్ళడం వల్ల ఇక్కడ కొంత డబ్బు అధికంగా చెల్లించాల్సి వస్తుంది. ఆ భారము విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల మీద, సంరక్షణ మీద పడుతుంది. తద్వారా దానికి కార్పొరేట్ కంపెనీకి, పాఠశాలలకు వారికి ఓ లాభాపేక్షణ కోసం చేస్తూ దాన్ని బయటికి కనిపించకుండా విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల మీద ఆర్థిక భారం మోపడం జరుగుతుంది. అది తద్వారా వాళ్ళకి కొంత నష్టము, ఒత్తిడికి గురస్తున్నారు. ముందే ఈ విద్యా సంవత్సరంలో ఈ కార్పొరేట్ సంస్థలు నిబంధనలకు వ్యతిరేకంగా అనేక విధాలుగా వాళ్ళు కొంత స్థాయిలో ఓ నిర్ణీతమైనటువంటి ఫీజు నిర్ణయించినప్పటికీ వారి ఇష్టారాజ్యంగా కొన్ని పాఠశాలలు వారి తల్లిదండ్రుల మీద ఒత్తిడి చేసి ఫీజులు ఇష్టానుసారంగా వసూలు చేస్తున్నారు. కానీ ఆ ఫీజులు వసూలు చేసినప్పటికీ వారి యొక్క ఆ పాఠశాలలో పిల్లలకు ఉండాల్సినటువంటి కనీస సౌకర్యాలు, కేవలం విద్య నేర్పడమే కాదు, విద్యతో పాటు పాఠశాలలో ఆట స్థలం ఖచ్చితంగా ఉండి ఆ ఆట స్థలాన్ని ఉండాలి. వారి కనీసమైనటువంటి కనీస అవసరాలైనటువంటి మరుగుదొడ్లు, మా మంచినీరు సౌకర్యము, ఆట స్థలం ఖచ్చితంగా ఉండాలి. ఈ నిబంధనకు విరుద్ధంగా ఉన్నటువంటి పాఠశాలలు తమ ని తాము పాటించాల్సినటువంటి నిబంధనలను విస్మరించి ధనార్జనే ధ్యేయంగా, వ్యాపారమే ధ్యేయంగా పాఠశాల నడుపుతున్నటువంటి వాటి మీద చర్య తీసుకోవాలని, దాని మీద విద్యాశాఖ అధికారులు దృష్టి కేంద్రీకరించి తల్లిదండ్రుల మీద ఎలాంటి భారము పడకుండా చూసి సమాజానికి ఉపయోగపడే విధంగా చూడాలని చెప్పి మీ ద్వారా యావత్ తెలంగాణ తెలంగాణ విద్యా సంస్థల్ని నేను కోరటం జరుగుతుంది. Thank you one and all.